Nandyal జిల్లాలో విషాదం జరిగింది. వెలుగోడులో భారీ వర్షానికి రేకుల షెడ్డు గోడ కూలి ఒకరు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని Nandyal ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. నాగనాథహల్లి పెద్ద హరివాణంలో పొంగి వాగులు వంకలు పొర్లుతున్నాయి. పాండవగల్ చెరువు నుంచి పొలాల్లోకి వర్షపు నీరు పారుతోంది. అదోని నుంచి హోలగుందకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.